హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా శుభవార్త. జనవరి ఒకటి నుండి అమలు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ముఖ్యంగా పట్టణ నిరుపేదలు, మధ్యతరగతి కుటుంబాలకు నాణ్యమైన గోధుమ పిండిని చౌకగా అందచేయటం దీని ఉద్దేశం. ఈ పంపిణీ కోసం తొలిసారిగా దేశంలో రెండు వేల నాలుగు వందల మెట్రిక్ టన్నుల గోధుమ పిండిని సిద్ధం చేస్తుంది ఏపీ ప్రభుత్వం. ఈ గోధుమ పిండిని కిలో పద్దెనిమిది రూపాయల చొప్పున రేషన్ దుకాణాల ద్వారా ప్రజలకు అందించనుంది. ప్రస్తుతం మార్కెట్లో గోధుమ పిండి ధరలు గణనీయంగా పెరిగిన నేపథ్యంలో ప్రభుత్వం అందించే ఈ తక్కువ ధర పట్టణ లబ్ధిదారులకు భారీ ఊరట కలిగించనుంది. ఇక సరసమైన ధరకే పిండిని అందుబాటులో ఉంచడం ద్వారా ఆహార భద్రతను బలోపేతం చేయాలనే లక్ష్యంతో ఈ పథకాన్ని రూపొందించింది. లబ్ధిదారులకు పంపిణీ సజావుగా జరిగేలా పౌర సరఫరాల మంత్రిత్వ శాఖ అన్ని ఏర్పాట్లు చేపట్టింది. దీనికోసం మొత్తం రెండు వేల నాలుగు వందల మెట్రిక్ టన్నులు గోధుమ పిండిని ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. ఇక కౌలు రైతులకు యాభై వేల టార్పాలిన్లు కూడా పంపిణీ చేయబోతుంది ప్రభుత్వం. ధాన్యం కొనుగోలు కోసం ఆరు కోట్ల గోనె సంచులు అందుబాటులోకి తీసుకురానుంది. అలాగా ధాన్యం విక్రయించిన రైతులకు అదే రోజు డబ్బు వారి ఖాతాల్లో జమ చేయనుంది. మరోవంక స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కూడా ముమ్మరంగా కొనసాగుతుంది. ఇదివరకే తొమ్మిది జిల్లాల్లో స్మార్ట్ రైస్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రారంభించిన విషయం తెలిసిందే. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఎన్టీఆర్, కృష్ణా, తిరుపతి, నెల్లూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో స్మార్ట్ రైస్ కార్డుల పంపిణీ కూడా జరిగింది.